ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దేవీ నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, ముఖ్యంగా అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఏ మంత్రాన్ని జపం చేయాలి, ఏ పూలతో అమ్మవారిని రెండవ రోజు పూజించినట్లయితే అమ్మ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనము చక్కగా తెలుసుకుందాం. రెండవ రోజు విజయవాడలో అంటే కనకదుర్గమ్మను గాయత్రీదేవి స్వరూపంగా పూజిస్తారు. శ్రీశైలంలో అమ్మవారిని బ్రహ్మచారిణిగా పూజిస్తారు. మీరు ఇంట్లో గనక గాయత్రీదేవి రూపంలో అమ్మవారి పూజ చేయాలనుకుంటే మనము పూజా డెమో వీడియో చేసుకున్నాం కదా, అక్కడ ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని ఎక్కడైతే నేను మంత్రం చెప్పి ఉంటానో అక్కడ మీరు ఓం గాయత్రీదేవి అయి నమః అని చెబుతూ అమ్మవారిని పూజించాలి. లేదా మీరు బ్రహ్మచారిణి రూపంలో అమ్మవారిని పూజించేటట్లయితే మనం పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయి నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ బ్రహ్మచారిణి అయి నమః అని చెబుతూ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. రెండవ రోజు అమ్మవారి పూజ చేసేటువంటి వాళ్ళు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలంటే చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత కనకాంబరం వస్త్రాలని ధరించాలి. అంటే కనకాంబరం పువ్వు వస్తుంది కదా, ఆ రంగులో ఉన్నటువంటి చీరను స్త్రీలు ధరించడం చాలా మంచిది. పురుషులైతే కనకాంబరం రంగులో ఉన్నటువంటి పంచను ధరించాలి. మీ దగ్గర లేకపోతే ఎర్ర రంగు వస్త్రాలనైనా ధరించవచ్చు. స్త్రీలు ఎర్ర చీరను, ఎర్ర రవికను ధరించి అమ్మవారిని పూజించాలి. పురుషులైతే ఎర్రని పంచ, ఎర్రని కండువా ధరించి అమ్మవారి పూజ చేయాలి. ఇక రెండవ రోజు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అంటే పులిహోరను సమర్పించాలి. చక్కగా అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించండి. లేకపోతే గుగ్గిళ్ళనైనా మీరు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. గుగ్గిళ్ళు ఎలా తయారు చేయాలో మీకు తెలుసు కదా. ఈ రెండిట్లో ఏదో ఒక నైవేద్యాన్ని చేసి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ప్రసాదంగా మీరు స్వీకరించండి. దేవీ నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారిని కలువ పూలతో, తామర పువ్వులతో పూజించాలి అని చెప్పి ఉన్నారు. కలువ పూలు, తామర పూలు దొరికితే చక్కగా తెప్పించుకొని అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లేదు స్వామి, మాకు కలువ పూలు, తామర పూలు దొరకలేదు, ఇప్పుడు ఎలా అంటే గన్నేరు పూలతో అయినా అమ్మవారిని రెండవ రోజు పూజించవచ్చు. ఇక రెండవ రోజు విసర్జించవలసినటువంటి వస్తువు ఏదంటే వంకాయ. అంటే కూరలో కావచ్చు, చారులో కావచ్చు, వంటల్లో కావచ్చు, రెండవ రోజు వంకాయని వేసుకొని భుజించకూడదు, వంకాయని తాకకూడదు, తినకూడదు. రెండవ రోజు వంకాయ పూర్తిగా నిషిద్ధం.
ఇక రెండవ రోజు ఎవరైనా సువాసినిని, ముత్తైదురాల్ని ఇంటికి తీసుకొని వచ్చి చక్కగా పసుపు కుంకుమలు ఇచ్చి వాళ్లకు ఒక గులాబీ పువ్వునిచ్చి ఎర్ర రంగు గాజుల్ని గనక ఇచ్చినట్లయితే మీ దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో కావచ్చు, దీర్ఘకాలిక వ్యాధులతో కావచ్చు ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ రెండవ రోజు చక్కగా ఒక సువాసిని ఇంటికి తీసుకొని వచ్చి బ్రహ్మచారిణి దేవిగా భావించి వాళ్లకు ఎర్ర రంగు గాజుల్ని, ఎర్ర రంగు రవికను ఇచ్చి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే దరిద్ర బాధలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. ఇక దేవీ నవరాత్రులలో రెండవ రోజు మనం జపించవలసినటువంటి మంత్రం ఏదయ్యా అంటే దధానాకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేయాలి. కుదరకపోతే 48 సార్లైనా జపం చేయవచ్చు, లేకపోతే 27 సార్లు, కనీసం 9 సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా ఈ మంత్రాన్ని జపం చేస్తే మేధాశక్తి పెరుగుతుంది. విపరీతమైనటువంటి కామ కోరికలుంటే ఆ కామ కోరికలన్నీ తగ్గుముఖం పడతాయి. ధర్మబద్ధమైనటువంటి కామం మాత్రమే ఉంటుంది. అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో మనల్ని అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, రెండవ రోజు ఏ విధి విధానాలు పాటించాలో, అమ్మవారిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మూడవ రోజు అమ్మవారిని ఎలా పూజించాలో రేపటి వీడియోలో చక్కగా తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.